Bigg Boss Telugu season నైన్లో ఇక ఈరోజు శనివారం అవ్వడంతో బిగ్ బాస్ వేదికపైకి వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న సంజనతో మాట్లాడడం జరిగింది. ముందుగా నాగార్జున సంజనపై ప్రశంసల జల్లు కురిపించారు. ముఖ్యంగా ఈ వారం నువ్వు ఆడిన గేమ్ ఒక్కటే అయినా కూడా అందులో ఇమాన్యుయల్కి గట్టి పోటీని ఇచ్చావు. ఇమాన్యుయల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు నన్ను ఎందుకురా సెలెక్ట్ చేసుకున్నావు, నువ్వు ఎలాగో గెలుస్తావు అంటూ నువ్వు మాట్లాడిన మాటలు మాకు చాలా కామెడీగా అనిపించాయని నాగార్జున అన్నారు. దానికి సంజన కూడా నవ్వి ఇమాన్యుయల్ ఏ టాస్క్ ఆడినా గెలుస్తాడు కాబట్టి నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడని నవ్వేసింది. అయితే ఆ తర్వాత నాగార్జున సంజనకి గట్టిగా వాయించేశారు. రీతు భరణి ఇద్దరు ఆడిన టాస్క్లో సంచాలక్గా సంజన ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంది. సంజన, నువ్వు అది ట్రయాంగిల్ అనుకుంటున్నావా, రెక్టాంగిల్ అనుకుంటున్నావా, ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నావు? ముఖ్యంగా అది ట్రయాంగిల్ కాదు, ఫోర్ కార్నర్స్ ఉన్నాయి అంటూ తనూజ భరణి మొత్తుకొని ఒక పక్క చెప్తున్నారు కదమ్మా, ఎందుకు నీ నిర్ణయాన్ని మార్చుకోకుండా రీతూనే విన్నర్గా ప్రకటించావు అని నాగార్జున ప్రశ్నించారు. అందుకు సంజన మొదట రీతు కరెక్ట్గా పెట్టేసిందని, తర్వాత సర్కిల్స్ యాడ్ చేసి కోన్స్ కూడా ఏర్పాటు చేసేసిందని, అందుకే నిర్ణయం మార్చుకోవాలని అనుకోలేదని చెప్పింది. దానికి నాగార్జున, అమ్మ నువ్వు సంచాలక్గా ఎప్పుడైనా కూడా తప్పుడు నిర్ణయం కాకుండా కరెక్ట్ నిర్ణయానికే మారే అవకాశం ఉంటుంది. అక్కడ ట్రయాంగిల్ ఏర్పాటు చేయాలి, కానీ ట్రయాంగిల్ ఏర్పాటు చేయలేదు. పక్కవారు చెప్తున్నప్పుడైనా కూడా గమనించి కరెక్ట్ నిర్ణయం తీసుకొని ఉంటే బాగుండేది సంజన. ఈ వీక్ నువ్వు వరస్ట్ సంచాలక్ అంతే. పక్కవారు క్లారిటీ ఇచ్చి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా నువ్వు నీ డెసిజన్ని చేంజ్ చేసుకోలేదు అంటే భరణిని ఓడించాలనే నీ ప్లాన్ అని ఫైర్ అయ్యారు. తాను భరణి అన్నకే సపోర్ట్ చేశానని, ఫెయిర్గా ఉండాలని అలా చేశానని సంజన చెప్పగా నాగార్జున ఎక్కడ ఫెయిర్గా ఉన్నావు, వరస్ట్ సంచాలక్ రీతు కాదు కదా టాస్క్లో గెలిచింది, భరణి గెలిచాడు. భరణిని విన్నర్గా ప్రకటించుంటే నువ్వు ఫెయిర్గా ఉండేదానివి, కానీ రీతునే ప్రకటించి రీతుకి మద్దతుగా నిలిచావేమో అనిపించింది. వరస్ట్ సంచాలక్ ఆఫ్ the season అంటూ సంజనపై ఫైర్ అయ్యారు నాగార్జున. దీంతో సంజన సారీ సార్ అంటూ చెప్పింది. సారీ చెప్తే టికెట్ టు ఫినాలే ఇప్పుడు భరణికి వస్తుందా, నీ తప్పుడు నిర్ణయం వల్ల భరణి ఎంతో కోల్పోవాల్సి వచ్చింది అంటూ నాగార్జున సీరియస్ అయ్యారు. మరి నాగార్జున సంజనపై ఫైర్ అవ్వడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.